క్రికెట్లో ప్రమాణాలు మరింత పెంచేందుకు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఐసిసి ఎప్పటికప్పుడు నయా రూల్స్ను తీసుకొస్తూ ఉంటుంది. ఆట తీరు మరింత మెరుగుపరచడానికి, ప్రేక్షకులకు మరింత వినోదాన్ని అందించేందుకు ఈ నిబంధనలు ఎంతో ఉపయోగపడతాయి. అయితే ఇలా కొన్నిసార్లు ఐసిసి తీసుకొచ్చే రూల్స్ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తాయి. కొన్నిసార్లు వీటి వల్ల ప్రయోజనం ఉంటుంది, మరి కొన్నిసార్లు వ్యతిరేకత తప్పదు. కొత్త రూల్స్ వల్ల ఆటగాళ్లు ఒత్తిడికి గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇలాంటి తప్పిదాలను సరిచేసుకుని మళ్లీ మంచి నిబంధనలను ఐసిసి ప్రవేశపెట్టడం కూడా తెలిసిందే. తాజాగా క్రికెట్లో కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది ఐసిసి. ఈ ఏడాది జరిగే T twenty World Cup నుంచి ఒకటి మాత్రం ఖచ్చితంగా అమల్లోకి రానుంది. ఐసిసి కొత్తగా తీసుకొచ్చిన ఆ రూల్ పేరు స్టాక్ క్లాక్. దీన్ని వైట్ బాల్ క్రికెట్ లో మాత్రమే అమలు చేయనున్నారు. ఈ రూల్ ప్రకారం బౌలింగ్ జట్టుకు ఒక ఓవర్ పూర్తయ్యాక ఇంకొక ఓవర్ మొదలు పెట్టేందుకు ఇక మీదట అరవై సెకండ్లు టైం మాత్రమే ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ ఓవర్ గనుక నిర్ణీత సమయంలోగా స్టార్ట్ చేయకపోతే ఎంపైర్లు రెండు సార్లు వార్నింగ్ ఇస్తారు. మూడోసారి కూడా అదే రిపీట్ అయితే కొత్త నిబంధన కింద ఐదు పరుగులు పెనాల్టీగా ఇస్తారు. ఈ రూల్ టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి అమల్లోకి రానుంది. అయితే ఈ నిబంధనల వల్ల ఎక్కడ టైం వేస్ట్ కాకుండా ఆడియన్స్ కు ఎంటర్టైన్మెంట్ అందించడమే ధ్యేయంగా ఐసిసి తీసుకొచ్చింది. అయితే ఈ రూల్ కెప్టెన్సీపై ఒత్తిడి పెంచుతుందని అనడంలో ఎలాంటి సందేహం లేదు. వన్డేలతో పాటు టీ ట్వంటీ ఫార్మెట్ లో అమలయ్యే ఈ రూల్ వల్ల కెప్టెన్లు ఎక్స్ట్రా ప్రెజర్ ను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఐసిసి కొత్త రూల్ ప్రకారం ఇక మీదట ఫీల్డింగ్ జట్టు ఒక ఓవర్ పూర్తయిన తర్వాత అరవై సెకండ్ల టైంలోనే తర్వాతి ఓవర్ ను మొదలు పెట్టాలి. ఒక ఓవర్ కంప్లీట్ అయిన వెంటనే స్టేడియంలో స్క్రీన్ మీద అరవై సెకండ్ల కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. అది జీరోకు వచ్చేలోపు నెక్స్ట్ ఓవర్ స్టార్ట్ చేయాలి. ఆ రూల్ ను ఉల్లంఘిస్తే రెండు సార్లు వార్నింగ్, ఆ తర్వాత మూడోసారి పెనాల్టీగా రన్స్ విధిస్తారు. అయితే ఈ రూల్ వల్ల కెప్టెన్ కు చాలా ఇబ్బంది ఎదురవుతుంది. ఓవర్ కు ఓవర్ మధ్య ఉండే టైంలోనే కెప్టెన్ నెక్స్ట్ ఎవరితో బౌలింగ్ చేయించాలి, ఫీల్డింగ్ ఎలా ఉండాలనేది డిసైడ్ అవుతాడు. ఇప్పుడు ఈ కొత్త రూల్ వల్ల సమయం కూడా లేకుండా పోతుంది. మొత్తానికి ఈ కొత్త రూల్ అనేది కెప్టెన్లకు ఓ నరకయాతనగా ఉండడం ఖాయంగా కనిపిస్తుంది. అందుకే కొంతమంది కెప్టెన్లు దీనిపై విచారాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు.